నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బెజవాడ. 2024 జూన్ 5న అంతరిక్షంలో ఒక ప్రయోగం నిమిత్తం వెళ్ళినటువంటి భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్, అదేవిధంగా మరో వ్యోమగామి బుచ్ విల్మోర్లు వారం రోజుల ప్రయోగం కోసం వెళ్ళి అక్కడే 9 నెలల పాటు చిక్కుకోవటం అందరికీ తెలిసిన విషయమే. ఇక వీరు 5 నెలలకు ఆ వారం రోజుల నిమిత్తం వెళ్ళినటువంటి వీరిద్దరు వ్యోమగాములు వారిని తిరిగి భూమి మీదకు తీసుకురావడానికి నాసా విశ్వ ప్రయత్నాలే చేసింది. ఇక 5 నెలలకి బయటకు వస్తారు, లేదంటే 8 నెలలకు భూమి మీద అడుగు పెడతారు అనుకునే తరుణంలో ఆ ప్రయోగం కాస్త విఫలమవుతూ ఆ ఆలస్యం అవుతూ కొనసాగించడం జరిగింది. ఇప్పుడు 9 నెలలకు ఎటకేలకు సునీతా విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్లు ఎటకేలకు భూమి మీదకు రాబోతున్నారు. దీనికి సంబంధించిన ప్రక్రియ అయితే ఇప్పటికే ప్రారంభమైపోయింది. ఇక దీనికి సంబంధించిన విజువల్స్ ను కూడా లైవ్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం చేస్తోంది నాసా. ఇక పోతే ఈ ప్రక్రియ ఎలా సాగుతుందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా ఇప్పుడు సునీతా విలియమ్స్ మరి అదేవిధంగా బుచ్ విల్మోర్లని తిరిగి భూమి మీద తీసుకొచ్చేందుకు ఆ స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ అనే వ్యోమ నౌక ఇప్పటికే చేరుకుంది. ఇక సునీతా విలియమ్స్ అదేవిధంగా బుచ్ విల్మోర్లతో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు కూడా తిరిగి భూమి మీదకు రాబోతున్నారు. ఇది కాస్త ఫ్లోరిడాలోని సముద్ర జలాల్లో ల్యాండ్ కాబోతుంది. ఈ ప్రక్రియ ఏ విధంగా సాగుతుందో ఒక్కసారి చూస్తే, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి సునీతా విలియమ్స్ అదేవిధంగా బుచ్ విల్మోర్లు ఇప్పటికే తమ సామాగ్రిని అంతా కూడా సిద్ధం చేసుకున్నట్లు, వారు తిరిగి భూమి మీదకి రావడానికి అంతా సంసిద్ధమైంది. ఇంకా ఈ ప్రక్రియ ఈ రోజు అంటే మంగళవారం ఈ రోజు 8:15 ప్రారంభం కాబోతుంది. 8:15 ఆ హ్యాచ్ ని ఏదైతే ఉందో వ్యోమనౌకకు సంబంధించిన ఆ వాళ్ళు లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఆ హ్యాచ్ ని అయితే క్లోజ్ చేస్తున్నట్లు నాసా ఇప్పటికే ప్రకటించింది. ఆ తర్వాత 8:15 హ్యాచ్ క్లోజ్ అయిన తర్వాత వ్యోమనౌకలోకి సునీతా విలియమ్స్ అదేవిధంగా బుచ్ విల్మోర్తో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు దాంట్లోకి ఎంటర్ అయిన తర్వాత హ్యాచ్ క్లోజ్ అవటం జరుగుతుంది. ఆ హ్యాచ్ క్లోజ్ అయిన తర్వాత నెక్స్ట్ 10:15 ఆ అన్డాకింగ్ ప్రక్రియ అయితే స్టార్ట్ కాబోతుంది. అన్డాకింగ్ ప్రక్రియ ఇంకంటే మరొక గంటలోనే ఈ అన్డాకింగ్ ప్రక్రియ అయితే స్టార్ట్ కాబోతుంది. దాని తర్వాత వారు కరెక్ట్గా నిర్దేశించిన టైం ప్రకారం బుధవారం తెల్లవారుజామున 2 గంటల తర్వాత ఈ వ్యోమ నౌక భూకక్షలోకి ప్రవేశించబోతోంది. సునీతా విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్లు ఇప్పటికే 9 నెలల పాటు అంతరిక్షంలో గడిపిన నేపథ్యంలో వారి ఆరోగ్య పరిస్థితిని అదేవిధంగా ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని వారికంటూ ఆ సపరేట్ క్యాబిన్స్ ఏర్పాటు చేసి వారిని అందులో మాత్రమే తిరిగి భూమి మీదకి తీసుకురాబోతున్నారు. ఇక వీరితో పాటు మరో ఇద్దరు వ్యోమగాములు కూడా ఉన్నారు, వారు కూడా తిరిగి భూమి మీదకి రాబోతున్నారు. ఈ నేపథ్యంలో ఆ అన్డాకింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత రేపు తెల్లవారుజామున అంటే ఈ రోజు మంగళవారం, రేపు బుధవారం, రేపు తెల్లవారుజామున 2 గంటలకు భూకక్షలోకి ఆ స్పేస్ ఎక్స్ డ్రాగన్ క్రూ ఆ వ్యోమనౌక ఏదైతే ఉందో అది తిరిగి భూకక్షలోకి ప్రవేశించబోతుంది. కరెక్ట్గా ఒక 40 నిమిషాలు ప్రయాణం చేసిన తర్వాత ఇది ఫ్లోరిడా సముద్ర జలాల్లో ల్యాండ్ కాబోతుంది. వెంటనే నాసా రెస్క్యూ బృందం ఏదైతే ఉందో ఆ వ్యోమనౌకను రెస్క్యూ చేసి తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. ఇక సునీతా విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్లు ఎప్పుడైతే భూమి మీదకు అడుగు పెడతారో, ఆ ఫ్లోరిడా సముద్ర జలాల్లో ఎప్పుడైతే వ్యోమనౌక ల్యాండ్ అవుతుందో కొద్ది రోజుల పాటు, అంటే కొన్ని నెలల పాటు వారు నాసా పర్యవేక్షణలోనే ఉండబోతున్నారు. ఎందుకంటే అంతరిక్షంలో కొన్ని నెలల పాటు గడిపిన వ్యోమగాములు ఎవరైనా సరే వారి ఆరోగ్య పరిస్థితి భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ భూ వాతావరణానికి తగ్గట్టుగా వారి ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు. ఎందుకంటే కొంతమంది వ్యోమగాములు వెంటనే ఆ చేంజ్ని తట్టుకోలేక వ్యోమగాములకి కొన్ని ప్రాణాపాయ స్థితులు ఎదుర్కొనే పరిస్థితులు ఉంటాయి. గతంలో అంతరిక్ష ప్రయోగాలు చేసినటువంటి, స్పేస్లోకి వెళ్ళి తిరిగి వచ్చినటువంటి చాలా మంది శాస్త్రవేత్తలు కావచ్చు, వ్యోమగాములు కావచ్చు, ఇవి చెప్తున్నమాట. నిజంగా చెప్పాలంటే వారు స్పర్శ కోల్పోవటం, లేదంటే ఆ బరువు, ఎముకల సాంద్రత తగ్గిపోవటం, స్పర్శ కోల్పోవటం, లేదంటే ఫిట్స్ రావటం, లేదంటే మతి స్థిమితం కోల్పోవటం, ఇలా ఈ మెంటాలిటీకి సంబంధించిన కొన్ని ఆరోగ్య అనారోగ్య పరిస్థితులు కూడా ఎదుర్కొనే అవకాశాలు ఉండొచ్చని ఇప్పటికే నాసా కూడా ప్రకటించింది. మరి చూడాలి, సునీతా విలియమ్స్ మరికొన్ని గంటల్లోనే భూమి మీదకు రాబోతున్నారు. వారం రోజుల ప్రయోగం కోసం వెళ్ళి అక్కడే చిక్కుకుపోయి ఎట్టకేలకు తిరిగి నాసా విజయవంతంగా వారిని భూమి మీదకు తీసుకొస్తుంది. మరికొద్ది గంటల్లోనే వీరు ఫ్లోరిడా సముద్ర జలాల్లో ల్యాండ్ కాబోతుంది. ఆ వ్యోమనౌక ల్యాండ్ అయిన తర్వాత కూడా కొన్ని రోజుల పాటు సునీతా విలియమ్స్ అదేవిధంగా బుష్ విల్మోర్లు నాసా పర్యవేక్షణలోనే ఉండబోతున్నారు.